శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల విశ్రాంతి భవనంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర YSRCP బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమితులైన హెచ్ కాంతారాజ్కి YSRCP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కుంచటి వెక్కలిగా డైరెక్టర్ వీరఖ్యాతప్ప, ఎంపీటీసీ నారాయణప్ప, హనుమంతప్ప, రెంచప్ప, సర్పంచ్లు మరియు నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దానికి కారణం ఏమంటే, నాకు నా పైన నమ్మకం ఉంచి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్న, మడకశిర ఇన్ఛార్జు పోకల అశోక్ కుమార్ అన్న, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు, మడకశిర నియోజకవర్గ సీనియర్లు YSRCP నాయకులు నా పైన ఎంతో నమ్మకంతో ఈరోజు రాష్ట్ర బీసీ విభాగపు ఉపాధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు పెట్టిన విశ్వాసము, నా పైన ఇంత విశ్వాసం పెట్టి నాకు ఈ పదవి ఇవ్వడంతో నా బాధ్యత కూడా ఎక్కువైంది ఈరోజు. అందువలన వచ్చే ఎన్నికలలో నా శ్రేయాశక్తి అన్ని విధాలుగా కష్టపడి ఈ నియోజకవర్గ హైకమాండ్ ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళని ఆ ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి నా నా వంతు కృషి చేస్తాను. అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మ గారిని కూడా, శాంతక్క గారిని కూడా అత్యధిక మెజారిటీతో ఈ మడకశిర నియోజకవర్గంలో గెలిపించుకోవడానికి ప్రయత్నిస్తాము. అదే కాకుండా ఈ గత నాలుగున్నర సంవత్సరం, మూడున్నర సంవత్సరాలు చాలా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా ఇబ్బందులు పడి వాళ్ళ వాళ్ళ పనులు చూసుకొని పార్టీ యాక్టివ్ లేకుండా చాలా మంది ఉన్నారు. వాళ్ళతో అందరితో పోయి అన్ని వర్గాలతో, అందరి నాయకులతో, కార్యకర్తలతో, నా శ్రేయాబులతో, పెద్దలతో పోయి వాళ్ళతో మాట్లాడి పార్టీకి కష్టపడి పనిచేసేటట్లుగా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడతాను. అదేవిధంగా ఈ రోజు కూడా నాకు అన్ని విధాలుగా అండదండగా ఉండడానికి మన అమరాపురం మండలంలో నాయకులందరూ కూడా వాళ్ళు వీళ్ళు అనుకుంటా అందరూ కూడా వచ్చి ఏకగ్రీవంగా ఈ రోజు నీకు పదవి రావడంతో నాకు చాలా సంతోషంగా ఉంది అనేటట్లుగా చాలా ఆనందంగా ఈ రోజు అందరూ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరితో సహా సహకార సహాయాలతో పార్టీ బలోపేతం చేయడానికి నా వంతు ఖచ్చితంగా కృషి చేస్తాను. నా పైన ఇంత గౌరవం ఉంచి ఇంత పెద్ద పదవి ఇవ్వడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. అందువలన ఇంకొకసారి పెద్దలు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారికి మరియు పెద్దలు గౌరవనీయులైన రాష్ట్ర మంత్రివర్యులు పెద్ద పెద్దిరెడ్డి రామచంద్రన్న గారికి మరియు అశోక్ పోకల అశోక్ అన్న గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లే ఇప్పుడు సమన్వయకర్త అయినటువంటి ఈర్ల కప్పు కూడా ఈసారి గెలవడానికి మనమందరూ ఏకతాటిపై విభేదాలు ఏ పార్టీలో లేదు, ఏ ఇల్లు ఉందో ముగ్గురు నలుగురు ఉంటే ఒక ఇల్లు ఉంటే విభేదాలన్నీ వస్తాయి. మళ్ళీ మనం కొట్టుకోవాలా, మళ్ళీ మనం మాట్లాడుకోవాలా, సరిదిద్దుకోవాలా, పార్టీ గెలిపించుకోవడానికి ప్రయత్నించాలా. ఆ దిశగా మనం అందరూ కూర్చొనేసి ఏకగ్రీవంగా మాట్లాడి వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ అత్యధిక మెజార్టీతో ఈ మడకశిర నియోజకవర్గం గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడదాం, ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని నా ఆశ, అభి అభిలాషం. అలాగేమంటే పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎంత కష్టపడి పార్టీ గెలిపించినా కూడా చాలా మంది ఈ రోజు న్యాయం కాలేదని చాలా బాధపడడం జరిగింది. వాళ్ళు పార్టీ వద్దు, మనం పనులు చూసుకునేసి ఇంట్లో ఉందామనేసి చాలా మంది ఉండడంతో ఈ రోజు ఈ పరిస్థితి రావడం జరిగింది. అది కాకుండా అందరూ కూడా మడకశిర నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలా, మా నియోజకవర్గంలో ఈర్ల కప్పక సమన్వయకర్తగా నియమించిన హైకమాండ్ నియమించడం జరిగింది. ఆయన కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి ఏం కావాలో అన్ని విధాలకు కూడా మనం కష్టపడదాం. అదేవిధంగా రాప్తాడులో వచ్చే పద్దెనిమిదవ తారీఖు సిద్ధం సభ ఏర్పాటు చేసినారు. ఆ సభకు కూడా ప్రతి పంచాయతీలో ప్రతి విలేజ్లో కూడా అందరూ కూడా నేనే జగన్మోహన్ రెడ్డి, నేనే ఈర్ల కప్ప అనేసి పనిచేసి ఆ సభని అత్యధిక జన సేకరణ చేసి జయప్రదం కూడా చేయాలా. అది ఎస్పెషల్గా మన మడకశిర నుంచి అధిక సంఖ్యలో పోయి ఆ సభను, సిద్ధ సభను జయప్రదం చేయవలసిందిగా మేము అందరినీ కోరుతున్నాను. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మడకశిర నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, శ్రేయబులు కావచ్చు, నా అభిమానులు కావచ్చు, పెద్దలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.